విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు. లేగదూడ గంతులు, పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు, సెలయేటి అలల మెరుపులు. ప్రకృతిలో అణువణువుల పసిపిల్లల అమ్మవడి, ప్రకృతిలో ప్రతి అణువు పసిపిల్లల అమ్మవడి. ఆ ప్రేమను పంచాలి పిల్లలకు చదువులు బడి, పిల్లలకు చదువులు బడి. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. వ్యాపారం వలలో చదువు చేప కారాదు, కాసుల గాలానికి విజ్ఞానం బలి కారాదు. వ్యాపారం వలలో చదువు చేప కారాదు, కాసుల గాలానికి బలి కారాదు. తొలి పొద్దు పొడుపుల తొల చినుకుల, తొలి పొద్దు పొడుపుల తొలకరి తొలు చినుకుల, పసి మనసుల పసిడి పంట పొలాలి రాలాలి చదువు, పొలాలి రాలాలి చదువు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. పాఠమే పాటగా, చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా. పాఠమే పాటగా, చదువే ఒక ఆటగా, గురువే విద్యార్థికి చక్కని నేస్తంగా. మనసును మురిపిస్తే బాధను మరిపిస్తే, మనసును మురిపిస్తే బాధను మరపిస్తే, తరగతి గదులే రేపటి తరగని నిధులు, తరగని నిధులు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. చిట్టి చిట్టు చేతులలో మోయలే.